హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఈరోజు ఒక అద్భుతమైన పూజా వీడియోతో మేము ముందుకు వచ్చానండి. ఐశ్వర్యం కావాలి అనుకున్న వాళ్ళు దీపావళి నాడు అష్టలక్ష్మి ఆరాధన ఎలా చేయాలి, అలాగే తీరని ఇబ్బందుల్లో తీరని కష్టాల్లో ఉన్నవాళ్ళు అష్టలక్ష్మి దేవుణ్ణి ఏ విధంగా ఆరాధిస్తే ఆ కష్టాల నుంచి బయటపడతారు అనేవన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. తద్వారా మనం ఎక్కువ మంది ఈ పూజ చేసుకోవడానికి అవకాశం కల్పించిన వాళ్ళము అవుతామన్నమాట. కొంతమందికి చాలా ఆస్తులు ఉన్నా కూడా సంతానం లేక బాధపడుతూ ఉంటారు. ఇంకొందరికి అన్నీ ఉన్నా ధైర్యం ఉండదు. కొంతమందికి ఏ పని చేసినా కూడా కలిసి రాదు, విజయం అనేదే ఉండదు. కొంతమంది అన్నీ ఉన్నా కూడా టైంకి తినలేకపోతారు. కొంతమందికి ధనం పుష్కలంగా ఉన్నా కూడా వాళ్ళకి విద్య అనేది ఉండదు. ఇలా కొంతమందికి ధైర్యం ఉండదు. కొంతమందికి ఏ పని చేపట్టినా కూడా అన్నీ కూడా ఎదురొస్తూ ఉంటాయి. వీటన్నిటికీ పరిష్కారం అష్టలక్ష్ముల పూజ అండి. ఈ పూజ ఎప్పుడు చేయాలి, ఎవరు చేయాలి, ఎలా చేయాలి, నియమాలు ఏమిటి అనేవన్నీ కూడా వివరంగా తెలుసుకుందామండి. ఈ పూజ మీరు ఎనిమిది వారాలు మొక్కుకొని ఎనిమిది శుక్రవారాలు అలా కూడా చేసుకోవచ్చు. లేదా దీపావళి రోజు లక్ష్మీ పూజ చేసుకుంటాం కదండి, ఆ పూజతో పాటు చేసుకోవచ్చు. లేదా ధనత్రయోదశి నాడు లక్ష్మీ కుబేరుల్ని పూజిస్తాం కదండి, అప్పుడు లక్ష్మీ కుబేరులతో పాటు ఇలా మనం అష్టలక్ష్ముల పూజ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ మీ అవకాశాన్ని బట్టి చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ ధనత్రయోదశి నాడు లక్ష్మీ కుబేరు పూజ చేసుకున్నా చేసుకోవచ్చు, లేదా దీపావళి రోజు లక్ష్మీదేవి పూజ చేసుకున్న తర్వాత కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. మా ఇంట్లో అష్టలక్ష్ముల ఫోటో లేదండి అనుకునే వాళ్ళు ఎలా చేయాలి అంటే, మీ దగ్గర అష్టలక్ష్ముల ఫోటో ఉంటే పెట్టుకోండి, లేదా లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టుకోండి, లేదా లక్ష్మీ నారాయణుల ఫోటో కూడా పెట్టుకున్న తర్వాత అష్టలక్ష్ముల కోసం మా దగ్గర అష్టలక్ష్మి ప్రతిమలు కానీ ఫోటో కానీ ఇలా లేదు అనుకున్న వాళ్ళు కొద్దిగా పసుపు తీసుకొని కొంచెం గంధం కలిపి ఈ విధంగా పసుపు ముద్దలు ఎనిమిది పసుపు ముద్దలుగా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి. ఈ విధంగా పెట్టుకొని మనం మీరు కుంకుమ బొట్లు అలా పెట్టుకొని మనం అష్టలక్ష్ములుగా ఆరాధిస్తామన్నమాట. ధనలక్ష్మిగా, ధాన్యలక్ష్మిగా, సంతానలక్ష్మిగా, ధైర్యలక్ష్మిగా, ఆదిలక్ష్మిగా, గజలక్ష్మిగా, విజయలక్ష్మిగా, విద్యాలక్ష్మిగా ఇలా మనం ఎనిమిది రూపాల్లో అమ్మవారిని ఆరాధిస్తామండి. దీనికోసం ముందుగా మీరు ధనత్రయోదశి నాడు చేసుకునే వాళ్ళైనట్లయితే లక్ష్మీ కుబేర పూజ చేసుకున్న తర్వాత ఇలా పసుపు ముద్దలు పెట్టుకొని చేసుకోవచ్చు, లేదా ఫోటో అయినా పెట్టుకోవచ్చు అనమాట. ఈ పూజ కోసం మనం ఎర్రని అక్షంతలు, ఎర్రని పువ్వులు వాడండి. ఒకవేళ మీ దగ్గర తామర పూలు అందుబాటులో ఉంటే తామర పూలు కూడా తీసుకుని పెట్టండి, లేదా తామర పూలు దొరకని వాళ్ళైతే ఇలా ఎర్రని అక్షంతలు, ఎర్రని గులాబీలు, ఎర్రని పూలు అయితే చాలా ఇష్టం అండి అమ్మవారికి. అలాగే ఈ పూజ కోసం మీరు ఎనిమిది దీపాలను కూడా రెడీ చేసుకోండి. అవి మీరు ప్రమిదలు, మట్టి ప్రమిదలైనా తీసుకోవచ్చు, లేదా ఇత్తడి ప్రమిదల్లో అయినా పెట్టుకోవచ్చు అనమాట. మట్టి ప్రమిదల్లో పెట్టేవాళ్ళైతే కొత్త మట్టి ప్రమిదలు వాడాలండి. మనం ఇంటి లోపల పెట్టేటప్పుడు ఎప్పుడైనా సరే కొత్త మట్టి ప్రమిదలతోటి దీపాలు అనేది వెలిగించాలి. ఈ పూజ కోసం మనం ఎర్రని ఒత్తులను కూడా సిద్ధం చేసుకోవాలన్నమాట. ఇవాళ అన్ని పూజా స్టోర్స్లో ఈ ఎర్రని ఒత్తులు అనేది దొరుకుతాయండి. ప్రమిదలకి మనం పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని ఈ ఎర్రని ఒత్తులు వేసుకొని మీరు ఆవు నెయ్యితో అయినా చేయొచ్చు, లేదా నువ్వుల నూనెతోనైనా కూడా వెలిగించవచ్చండి. ఏవైనా సరే వెలిగించవచ్చు. ఈ పూజ కోసం ఎనిమిది దీపాలు అనేది ఈ విధంగా వెలిగించండి. కొంచెం కర్పూరం అనేది మనకి ఈ ఒత్తులకి రాస్తే ఈజీగా వెలుగుతాయి అన్నమాట. ఈ విధంగా వెలిగించుకొని మనం ముందుగా దీపారాధన చేసుకుంటాం కదండి. నేను పూజా మందిరంలో అయినా ఇలాగే చేసుకోవచ్చు, లేదా సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకున్న వాళ్ళైనా ఏ రోజైనా కూడా చేసుకోవచ్చండి. అది కూడా ధనత్రయోదశి నాడు చేసుకుంటే లక్ష్మీ కుబేరుని పూజించిన తర్వాత ఇలా అష్టలక్ష్ముల పూజ అనేది స్టార్ట్ చేయండి. ఈ విధంగా పసుపుతో చేసుకుని, లేదా విగ్రహాలు ప్రతిమలు ఉన్నా కూడా అలా కూడా పెట్టుకోవచ్చండి. లేదా మీరు దీపావళి రోజు చేసుకుంటామండి, ఈ మూడు రోజులు చేసుకునే అవకాశం లేదు మాకు అనుకున్న వాళ్ళు దీపావళి రోజైనా చేసుకోవచ్చండి. ఒకవేళ దీపావళి రోజు కూడా చేసుకోవడానికి మాకు కుదరదండి అనుకున్న వాళ్ళు ఏదైనా ఒక శుక్రవారము, పౌర్ణమి ఇలా చేసుకోవచ్చండి. ఈ అష్టలక్ష్ముల పూజ అనేది మనం అష్టలక్ష్ముల్ని ఏ విధంగా ఆరాధించాలి అంటే ముందుగా మనం గణపతి స్వామిని ఆరాధించాలండి. విఘ్నేశ్వరుణ్ణి మనం చేసే ఈ పూజలో ఎటువంటి ఆటంకాలు లేకుండా పూజ సవ్యంగా జరిగేలాగా ఆశీర్వదించు స్వామి అని చెప్పేసి గణపతిని మనం షోడశోపచార పూజ చేసుకున్న తర్వాత ఒక బెల్లం ఒక నైవేద్యంగా సమర్పించి ధూపము, దీపము అలాగే హారతి ఇచ్చిన తర్వాత అప్పుడు అమ్మవారిని మనం ఆరాధించాలండి. దీనికోసం ముందుగా మనం ఎర్రని అక్షంతలు తీసుకున్నాం కదండి. ఈ అష్టలక్ష్మీ దేవుని దగ్గర మనము కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధము ఇలా వేస్తూ మనం నమస్కారం చేసుకొని ఆవాహనం చేసుకోవాలి. అష్టలక్ష్ములకి షోడశోపచార పూజ ఈ విధంగా చేసుకొని మీ దగ్గర ఎన్ని రకాల పుష్పాలు అయితే దొరుకుతాయో అన్ని రకాల పుష్పాలు సమర్పించండి. కొద్ది ఎనిమిది రకాల పుష్పాలు దొరికితే ఒక్కొక్క అమ్మవారికి ఒక్కొక్క రకం పుష్పంతో పూజ చేయండి. లేదా ఒకవేళ మాకు అన్ని పువ్వులు దొరకలేదండి అనుకున్నప్పుడు అక్షంతలతో కూడా చేసుకోవచ్చండి. ఈ విధంగా మనం ఒక్కో అమ్మవారిని పూజ చేస్తూ అష్టోత్తరం చదువుకుంటూ పుష్పాలు ఎక్కువగా ఉన్నట్లయితే పుష్పాలతో చేయండి. ఒకవేళ పుష్పాలు ఎక్కువ లేవండి మా దగ్గర అనుకున్నప్పుడు ఈ విధంగా అక్షంతలతోటైనా చేయండి. మనకి ఆదిలక్ష్మి అంటే అన్ని లక్ష్ములు కలిసిన రూపంగా అమ్మవారిని ఆదిలక్ష్మిగా ఆరాధిద్దామండి. అలాగే మనకి ఆహారానికి ఎటువంటి లోటు లేకుండా ఉండాలని ధాన్యలక్ష్మి అమ్మవారికి అష్టోత్తరం చదువుకుంటూ అక్షంతలు వేస్తూ పూజ చేసుకోండి. కొంతమంది ఏ పని చేయాలన్నా కూడా వాళ్ళకి ధైర్యం అనేది ఉండదండి. అన్నీ ఉన్నా కూడా ధైర్యం లేక ఇబ్బంది పడేవాళ్ళు చాలామంది ఉంటారు. అటువంటి వాళ్ళు అమ్మవారిని ధైర్యలక్ష్మిగా అమ్మవారిని అష్టోత్తరం చదువుకుంటూ పూజ చేయండి. అలాగే అష్ట ఐశ్వర్యాలను ప్రసాదించే అమ్మ గజలక్ష్మి అమ్మవారండి. ఈ గజలక్ష్మి అష్టోత్తరం చదువుకుంటూ అక్షంతలతోటి అమ్మవారికి పూజ చేయండి.
సంతాన లక్ష్మి, కొంతమంది సంతానం లేక బాధపడుతూ ఉంటారండి. పిల్లలు ఉన్నా కూడా వాళ్ళు ఉన్నత స్థితిలో లేరని చెప్పేసి వాళ్ళు సరిగా చదువుకోవట్లేదని ఇలా బాధపడే వాళ్ళు అమ్మవారిని సంతాన లక్ష్మి అష్టోత్తరం చదువుకుంటూ, అమ్మ మాకు పిల్లలు లేని వాళ్ళైతే మాకు సంతానం కలగాలి అని నమస్కారం చేసుకోండి. ఒకవేళ పిల్లలు ఉండి వాళ్ళు సరిగా వాళ్ళ నడవడిక సరిగా లేదు అనుకున్న వాళ్ళు మా పిల్లలు ఉన్నత స్థితిలో ఉండాలి అమ్మ అని సంతాన లక్ష్మిని అమ్మవారిని ఆరాధించండి. అలాగే మనం చేసే ప్రతి పనిలో కూడా విజయం కావాలి అంటే విజయలక్ష్మిగా అమ్మవారిని ఆరాధించండి. అమ్మ మేము చేసే పనిలో విజయం కలిగేలాగా చూడమ్మా అని చెప్పేసి విజయలక్ష్మీదేవి అష్టోత్తరం చదువుకుంటూ అక్షంతలతోటి పూజ చేయండి. అలాగే కొంతమందికి ఎన్ని సంపదలు ఉన్నా కూడా విద్య అనేది ఉండదండి. అటువంటి వాళ్ళు అమ్మవారిని విద్యాలక్ష్మి అమ్మవారిని అష్టోత్తరం చదువుకుంటూ అక్షంతలతోటి పూజ చేయండి. అలాగే ధనమూలం ఇదం జగత్ అన్నారు కదండి. ధనం లేనిదే మనం ఏమీ చేయలేము. ధనలక్ష్మి అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ అక్షంతలతోటి పూజ చేయండి. ఇంకా ఆదిలక్ష్మి అమ్మవారిని అన్ని రూపాలు కలిసిన అమ్మవారిగా మనం మొదటగానే పూజించాం కదండి. ఇలా లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుకోండి. ఒకవేళ బుక్స్ అవ మా దగ్గర లేవండి అలా అనుకున్న వాళ్ళు మనకి ఫోన్లో అయినా పెట్టుకొని మనం వింటూ అయినా అష్టోత్తరం చదువుకోవచ్చు. ఫోన్లో చూసి చదువుకునే అవకాశం ఉన్న వాళ్ళు ఫోన్లో చూసి చదువుకోండి. ఒకవేళ అలా లేదండి మాకు కుదరదు మేము చదువుకోలేము అనుకున్న వాళ్ళు ఫోన్లో పెట్టుకొని వింటూ మీరు అక్షంతలతోటి అమ్మవారిని అలా ఏ విద్యాలక్ష్మి అయితే విద్యాలక్ష్మిగా, అలాగే విజయలక్ష్మి విజయలక్ష్మి అమ్మవారిగా అలా మనసులోనే మీరు ఆరాధించుకుంటూ అక్షంతలతోటి పూజ చేయండి. ఇలా అష్టోత్తరం అన్ని చదువుకున్న తర్వాత అమ్మవారికి తాంబూలం సమర్పించండి. అలాగే అమ్మవారికి ఈ అష్టలక్ష్మి పూజలో మీరు పాలు కానీ పాలతో చేసిన పదార్థాలు ఏదైనా సరే నైవేద్యంగా సమర్పించండి. ఇంకా అమ్మవారికి పాయసాన్నం కూడా నివేదించండి. ఒకవేళ అవకాశం లేని వాళ్ళు ఏదైనా సరే పండ్లు, మీ దగ్గర ఎన్ని రకాల పండ్లు ఉంటే అన్ని రకాల పళ్ళు కూడా నైవేద్యంగా సమర్పించవచ్చండి. అమ్మవారికి పంచహారతి ఇవ్వండి. ఒకవేళ మా దగ్గర ఇలా పంచహారతి స్టాండ్ కానీ ఇలా ఇవ్వడానికి లేదండి అనుకున్న వాళ్ళు మీరు ఒక ప్రమిదలో కానీ లేదా మామూలుగా మనం హారతి ఇచ్చే దాంట్లో కూడా ఐదు ఒత్తులు విడివిడిగా వేసైనా అలా కూడా ఇవ్వచ్చండి. ఇలా పంచహారతులు అమ్మవారిని ఇలా మనం పూజించాం కదండి. ఈ పంచహారతులు కూడా ఇచ్చిన తర్వాత మామూలుగా హారతి ఇచ్చి కొన్ని అక్షంతలు పువ్వులు మీ చేతితో తీసుకొని మాకు ఆహారానికి ఎటువంటి లోటు లేకుండా చేయమ్మా, అలాగే మాకు ధైర్యాన్ని ఇవ్వమ్మా, మాకు అష్ట ఐశ్వర్యాల్ని ప్రసాదించు తల్లి, మా సంతానం లేక ఇబ్బంది పడేవాళ్ళు సంతానాన్ని ప్రసాదించమని, అలాగే సంతానం ఉన్నవాళ్ళు వాళ్ళు ఉన్నత స్థితిలో ఉండాలని, అలాగే మేము చేసే ప్రతి పనిలో కూడా విజయాన్ని ఇవ్వమ్మా అని, అలాగే విద్య కావాలమ్మా అని చెప్పేసి, అలాగే ధనం కావాలి అని చెప్పేసి ఇలా అన్ని లక్ష్ముల్ని మనం నమస్కారం చేసుకొని ఈ చేతిలో ఉన్న అక్షంతలు పువ్వులు అమ్మవార్ల దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. ఒకవేళ ధనత్రయోదశి నాడు ఈ పూజ చేసుకున్న వాళ్ళు మూడు రోజులు ఉంచుకొని దీపావళి వరకు అలా పూజ చేసుకోవచ్చండి. ధనత్రయోదశి నాడు చేసుకోవడానికి కుదరని వాళ్ళు దీపావళి రోజు చేసుకోవచ్చు.
లేదా మీరు ఏదైనా ఒక శుక్రవారము లేదా పౌర్ణమి రోజైనా కూడా ఈ విధంగా అష్టలక్ష్ముల పూజ అనేది చేసుకోవచ్చు. ఈ దీపావళి రోజు కుదరని వాళ్ళు అలా ఒక పౌర్ణమికి కానీ చేసుకోవచ్చు. లేదా అష్టలక్ష్మి అమ్మవారిని మొక్కుకొని ఎనిమిది వారాలు చేస్తామమ్మా అని చెప్పేసి ఈ విధంగా సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకొని అయినా కూడా ఎనిమిది శుక్రవారాలు అమ్మవారిని ఈ విధంగా ఆరాధించవచ్చండి. ఒకవేళ అమ్మవార్ల ఫోటో లేకపోయినా కూడా ఈ విధంగా పసుపు ముద్దలతోటి ఇలా చేసుకొని అమ్మవారిని అష్టలక్ష్మిని ఆహ్వానించి ఇలా పూజ చేసుకోవచ్చు. ఇంకా మనం పూజ అంతా అయిన తర్వాత నెక్స్ట్ డే ఈ పసుపు ముద్దల్ని ఏం చేయాలి అంటే ఏదైనా నీళ్ళల్లో కలిపి మనం మొక్కల్లో పోసుకోవాలండి. అట్లా ఈ పూజ చాలా సులువుగా అందరూ చేసుకునే విధంగా నేను క్లియర్గా చెప్పానండి. ఏదైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో ధనత్రయోదశి నాడు లక్ష్మీ కుబేరుల పూజ ఎలా చేసుకోవాలి అనేవన్నీ కూడా నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా సులువుగా చేసుకునేలాగా ఉంటాయండి. ధనత్రయోదశి నాడు యమదీపం ఎప్పుడు వెలిగించాలి అనేది కూడా, ఎలా వెలిగించాలి అనేది మన ఛానల్లో వీడియో ఉంది. అలాగే దీపావళి రోజు లక్ష్మీదేవిని ఎలా పూజించాలి అవన్నీ కూడా మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయండి. చూడని వాళ్ళు ఉంటే ఒక్కసారి ఛానల్ని విజిట్ చేయండి. అన్ని పూజలు కూడా సులువుగా అందరూ చేసుకునేలాగానే ఉన్నాయండి. ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుందండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.